ప్రజా పోరాటంలోంచి ఉద్భవించినటువంటి telangana రాష్ట్రం, ఆ telangana రాష్ట్రం యొక్క ఆకాంక్షలు అనేకం. ఆ అనేకం ఇంకా తీరనటువంటి ఈ దశలో మరి మరొక లక్ష్యంతో మా దిలీప్ అన్న ఎక్స్ ఎమ్మెల్సీ గారు, అదే రకంగా మిత్రులు, యువతకి అనేక చారిటీ ప్రోగ్రామ్స్ అందిస్తున్నటువంటి వారి ఆధ్వర్యంలో మంచి పేరుతో దాంట్లో లక్ష్యం అనే ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని మీడియా రంగం, అదే రకంగా చారిటీ, ఇక్కడ ఎడ్యుకేట్ ఎడ్యుకేషన్, యువతకి ట్రైనింగ్, చైతన్యవంతం చేయడం, ఇటువంటి కార్యక్రమాలతో వినూత్నంగా telangana రాష్ట్రంలో ఆవిర్భవించడం నిజంగా కూడా telangana ప్రజలకు ఇది చాలా అవసరం. రాబోయే కాలంలో ఈ telanganaలో, దశాబ్ద telanganaలో ఇంకా అనేక సమస్యలు మిగిలే ఉన్నాయి. యువతకి ముఖ్యంగా చాలా దారుణ పరిస్థితులు, ఇంకా ఉద్యోగాల కోసం మనం ఉద్యమించాల్సినటువంటి పరిస్థితులు మరి రాష్ట్రంలో ఉండడం అనేది పదకొండేళ్ల telangana తర్వాత కూడా ఇది శోచనీయం. మరి ఇటువంటి కార్యక్రమాలని తన వంతుగా తీర్చడానికి, అదే రకంగా సామాజిక telangana, ఇప్పుడు మరో పోరాటం telanganaలో నిర్మాణం అవుతూ ఉంది. ఓబీసీల పోరాటం ఒకవైపు వస్తూ ఉంది. సో సామాజిక telangana, యువ telangana ఇటువంటి అంశాలతో మనకు లక్ష్యాన్ని నిర్దేశించుకొని వచ్చినటువంటి ఈ telangana ఛానల్కి మా యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు, అదే రకంగా సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తాను. జై telangana.